Dowleswaram Barrage వద్ద గోదావరి వరద ఉధృతి పెరుగుతోంది. ప్రస్తుతం అక్కడ నీటి మట్టం 10.26 అడుగులుగా ఉంది. 1,43,000 క్యూసెక్లు నీటిని సముద్రంలోకి విడుదల చేస్తూ ఉన్నారు అధికారులు. బ్యారేజ్ 175 గేట్లలో 130 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. రాజమండ్రి పరిసరాల్లో రాత్రి నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మన్యంలో అయితే ఎడ తెరిపిలేని వానలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. దేవీపట్నం గండిపోచమ్మ దేవస్థానం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. గండిపోచమ్మ ఆలయం లోపలికి నీరు వచ్చి చేరుకుంటోంది. అంతరాలయంలో అమ్మవారి వడికట్టుని గోదావరి తాకింది. ఇప్పటికే అమ్మవారి దర్శనాలు కూడా నిలిపివేశారు అధికారులు. గంట గంటకి వరద ఉధృతి పెరుగుతూ ఉండడంతో పాపికొండల బోటింగ్ కి కూడా బ్రేక్ పడింది. ఎగువ నుంచి పోలవరం ప్రాజెక్టు వద్దకి వరద ప్రవాహం దూసుకొస్తోంది. పోచమ్మ గండి వైపుగా వెళ్లే రంపచోడవరం, గోకవరం రహదారులన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయి కనిపిస్తూ ఉన్నాయి. రాజమండ్రి నుంచి మా ప్రతినిధి సత్య లైవ్ లో మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. సత్య, గోదావరి ఉగ్రరూపం దాలుస్తున్న నేపథ్యంలో అధికారులు అక్కడ ఎటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు? ప్రస్తుతం మీరున్న ప్రాంతంలో సిచ్యువేషన్ ఏ రకంగా ఉంది?
ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద 10.60 అడుగులకు నీటి మట్టం చేరుకుంది. దాదాపుగా 13 అడుగులు వస్తే గానీ మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయరు. ఈ నేపథ్యంలోనే దాదాపుగా 10 లక్ష క్యూసెక్కులు పైగా వరద నీరంతా కూడా దిగువ వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహం అంతా కూడా ప్రస్తుతం గడ్డిపోచమ్మ ఏదైతే తూర్పుగోదావరి జిల్లా లంక గ్రామాలకు వరద సూచన ఎక్కడి నుంచి వచ్చిందంటే గడ్డిపోచమ్మ ఆలయం కనుక మూల విరాట్ వరకు కనుక వరద ప్రవాహం నిండిపోతే అమ్మవారు అక్కడి నుంచి పోలవరం ప్రాజెక్ట్ ఎగువ నుంచి వస్తున్నటువంటి వర్షం కానివ్వచ్చు, వర్షపు నీరు కానివ్వచ్చు, జలాశయాల నుంచి వస్తున్నటువంటి వర్షపు నీరు కానివ్వచ్చు, పూర్తిగా రాజమండ్రి గోదావరికి చేరుకుంటుంది. ప్రస్తుతం రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఉన్నాము. రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరమ్మ ఉరకలేస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. నిన్న మొన్నటి వరకు కూడా అంటే ఒక వారం రోజుల క్రితం వరకు కూడా ఇవంతా కూడా పర్యాటకులు వచ్చి కిందంతా కూడా ఫోటోషూట్లు చేసుకున్నారు. కానీ ఇప్పుడు మొత్తం రంగు మారింది. గోదావరి వారం రోజుల క్రితం నుంచే కూడా రంగు మారినటువంటి పరిస్థితి. ప్రస్తుతం నురగలు కక్కుకుంటూ ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహాన్ని మొత్తం కూడా ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఏ రకంగా వరద ప్రవాహం ఉందో మనం గమనించవచ్చు. 10.60 అడుగులకు చేరుకుంది. 1,43,000 క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని దిగువకు గోదావరిలోకి విడుదల చేస్తున్నారు ఇరిగేషన్ అధికారులు. దిగువ ఉన్నటువంటి లంక గ్రామాలకు సంబంధించినటువంటి ఏదైతే ఏటిగట్లకు సంబంధించి ఇప్పటికే అధికారులు ఎక్కడికక్కడ ఇసుక బస్తాలతో సిద్ధమయ్యారు. గంటి పెదపూడి కానివ్వచ్చు, కొన్ని కొన్ని అప్పనరామ లంక, అనేక లంక గ్రామాలు మరికొన్ని రోజులు అంటే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన తర్వాత మాత్రమే కోనసీమకి ఈ వరద ప్రవాహం హెచ్చరిక ఉంటుంది. మొదటి ప్రమాద హెచ్చరిక ఇంకా జారీ చేయని నేపథ్యంలో ముందస్తుగానే అటు జిల్లా కలెక్టర్లతో పాటు స్థానిక ఇరిగేషన్ అధికారులు కూడా ఎక్కడికెక్కడ అలర్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం పర్యాటకులకు సంబంధించి ఏదైతే పాపికొండల టూర్కు సంబంధించి బోట్లను ఎక్కడికెక్కడ నిలిపివేశారు. కొన్ని రోజుల పాటు ఎవరు రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఇక గండిపోచమ్మ ఆలయం వద్ద కూడా హెచ్చరిక బోర్డులు పెట్టారు. ఎవరు ఈ రోడ్లన్నీ కూడా ఎక్కడికక్కడ నిండిపోవడంతో అటు దేవీపట్నం గ్రామం ఇప్పటికే ఖాళీ చేసిన నేపథ్యంలో దేవీపట్నం గ్రామం మొత్తం కూడా పూర్తిగా వరద నీటిలో చిక్కుకున్నటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ప్రస్తుతం 150 గేట్లకు పైగా మొత్తం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద వదిలేసినటువంటి వరద నీరు ప్రవాహాన్ని ఒకసారి మనం చూసుకోవచ్చు. 175 గేట్లు అంటే అటు పశ్చిమ మధ్య డెల్టాతో పాటు ఇటు తూర్పు డెల్టాకి సంబంధించినటువంటి గేట్ల నుంచి వరద ప్రవాహం ఏ రకంగా వెళ్తుందో మనం చూడొచ్చు. అంటే ఎగువ రాష్ట్రాల్లో కురిసినటువంటి వర్ష ప్రభావం నేపథ్యంలో ఇప్పటికే వరదలు అంటే గత సంవత్సరంతో పోల్చుంటే ఇప్పటికే వరద ప్రవాహం పెద్ద ఎత్తున ఉండాలి. కానీ కాస్త లేటుగా ఈసారి వరద ఉధృతి సంబంధించినటువంటి ఇప్పుడిప్పుడే గోదారమ్మ ఉరకలేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే లంక గ్రామాలకు సంబంధించినటువంటి ఆయా ఎక్కడైతే అల్పంగా ఉన్నటువంటి ఏట్ల గట్లకు సంబంధించి అధికారులు సన్నద్ధం అవుతున్నారు. ఇసుక బస్తాలతో ఎక్కడికక్కడ గంటి పెదపూడిలో ఇప్పటికే బ్రిడ్జి శాంక్షన్ అయినప్పటికీ ఆ బ్రిడ్జి ఇంకా కళ నెరవేరకపోవడంతో తాత్కాలికంగా వేసుకున్నటువంటి గట్టు ఏదైతే రెండవ ప్రమాద హెచ్చరిక వచ్చినప్పటికీ పూర్తిగా తెగిపోతుంది. వాళ్ళంతా కూడా పడవల్లో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే మాత్రం గండిపోచమ్మ ఆలయం వద్ద ఎక్కడైతే అమ్మవారి నీరు వరద నీరు తాకిందో ఈ నేపథ్యంలో దిగువ స్థాయిలో ఉన్నటువంటి లంక గ్రామ ప్రజలు అధికారులు కూడా అప్రమత్తమైన పరిస్థితి ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో నెలకొంది.
Thank you Satya.